హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీ అండి. అదేంటంటే మష్రూమ్ ఫ్రై హోటల్ స్టైల్లో ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజు నేను ఇంట్లో చేసి చూపించబోతున్నాను. దీంట్లో కనుక ఒక్క స్పూన్ కనుక మనం ఇది యాడ్ చేసి చేసామంటే ఈ మష్రూమ్ ఫ్రై టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ కూడా. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మష్రూమ్ ఫ్రై చేసుకున్నామంటే ఇది బటర్ నాన్స్కైనా లేదా రోటీసు, చపాతీకి లేదా ప్లెయిన్ రైస్ అయినా బిర్యానీ అయినా అన్నిట్లోకైతే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర అనేది కొంచెం చిటపట్లాడేంత వరకు వేగనివ్వాలి. లేకపోతే ఆవాలు అనేది చేదొస్తుంది వేగకపోతే. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కొంచెం సేపు వేగనిద్దాము ఈ ఉల్లిపాయని. ఈ ఉల్లిపాయ వేగుతున్న టైంలోనే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసేయండి. తర్వాత దీంట్లో పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేస్తున్నాను. సరిపడకపోతే లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని కొంచెంసేపు ఫ్రై కానిద్దాము. మనకి ఉల్లిపాయలోని నీరు కొంచెం వదిలి ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తపడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 2 టమాటాలని గుజ్జుగా చేసుకొని వేసుకోండి. ఈ ఫ్రైకి ఇలా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టమాటాలో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోయేంత వరకు వేగనిద్దాము. చూడండి, టమాటాలో కూడా నీరంతా పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో మష్రూమ్స్ని ఇక్కడ నేను 250 గ్రామ్స్ మష్రూమ్స్ని ముందుగానే సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చక్కగా మష్రూమ్స్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనము మూత పెట్టేసేసుకొని 2 నిమిషాలు మగ్గనిచ్చామంటే మనకి మష్రూమ్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. చూడండి, మష్రూమ్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చింది. ఈ మష్రూమ్స్ అంతా ఈ వాటర్ తోటే ఉడికితే బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే మన రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి మరి 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి, అలాగే నేను ఒక స్పూన్ ఇది యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పాను కదా, అది చింతపండు గుజ్జు లేదా చింతపండు గుజ్జు ఇష్టపడని వాళ్ళు నిమ్మకాయను కూడా ఈ టైంలో కనుక మనము ఈ కర్రీలో పిండేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి 2 నిమిషాలు ఉడకనిచ్చామంటే టేస్ట్ అనేది పెరుగుతుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము.
ఇప్పుడు ఈ ఫ్రైని ఒక్కసారి కలిపేసేసుకొని ఇక్కడ సాల్ట్ కారం ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసిన మష్రూమ్ ఫ్రై అయితే చపాతీలోకైనా బటర్ నాన్లోకైనా చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.